Hi aspirants, welcome to the Aspirants at the rate of Exams YouTube channel. ఈ వీడియోలో మనము జాబ్ క్యాలెండర్ గురించి and GO 46 and DSC exam postpone ఎందుకు చేయాలనుకుంటున్నారు, అలాగే గ్రూప్ 2, గ్రూప్ 1, గ్రూప్ 3 ఎగ్జామ్ల గురించి, అలాగే గురుకుల ఎగ్జామ్ గురించి and especially PC and SI notification గురించి క్లియర్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి job calendar when it will be release. Previous వీడియోలో నేను చెప్పడం జరిగింది, జూలై సెకండ్ వీక్లో కంపల్సరీ మనకు జాబ్ క్యాలెండర్ గురించి అఫీషియల్లీ గవర్నమెంట్ అనేది మనకు రిలీజ్ చేస్తుంది. ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్ వైజ్గా లైక్ టీఎస్ఎస్పి కావచ్చు, మిగతా రిక్రూట్మెంట్ ఉన్నాయి కదా, మెడికల్ కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, అదర్ గ్రూప్ సంబంధించిన ప్రతి ఒక్కొక్క బోర్డుకి డీటెయిల్స్ వాళ్ళు కలెక్ట్ చేయడం జరుగుతుంది. And vacancy up to 2025 August వరకు. For example it is in 2024 July, next year July August వరకు ఎన్ని పోస్టులు మనం ఫిల్ చేయొచ్చు, బ్యాక్లాగ్ ఎన్ని, ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, దాన్ని బట్టి ఒక ప్రాపర్ డేటా వాళ్ళు అనేది క్లియర్ తీసుకోవడం జరిగింది. And they are preparing very well అనమాట. విత్ ఇన్ ఈ వీక్లో మనకు తెలిసిపోతుంది ఎగ్జాక్ట్లీ జాబ్ క్యాలెండర్ వస్తుంది. దీంట్లో ఓన్లీ 18,000 పోస్టులే ఉంటున్నాయి. తర్వాత ఎస్ఐ కానిస్టేబుల్ రావట్లేదని చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు ఏవైతే ఉన్నాయో డిఎస్సి లైక్ 11,000 చేంజ్ పోస్టులు, తర్వాత ఆర్టీసీ సంబంధించిన 3,000 పోస్టులు, తర్వాత వేరే టీచర్స్ పోస్టులు, గురుకుల పోస్టులు, ఇవన్నీ చాలా పోస్టులు కలిపి 18,000 అంటున్నారు. సో let's see, ఈ వీక్లో మనకి ఎలాగో జూలైలో కంపల్సరీ సెకండ్ వీక్లో కంపల్సరీ జాబ్ నోటిఫికేషన్ అనేది కంపల్సరీ వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు job calendar. Once job calendar release చేస్తే ఆ షెడ్యూల్ ప్రకారమే ఎవ్రీ ఇయర్ వాళ్ళు కండక్ట్ చేయాల్సి ఉంటుంది. It is a good news for us first of all. అదైతే చూసుకుంటే తర్వాత జివో 46 కేసు అనేది మళ్ళీ పోస్ట్పోన్ అయింది. నెక్స్ట్ హియరింగ్ మళ్ళీ మీకు తెలిసిందే, ఇంకా టైం ఉంది కాబట్టి చెప్తున్నాను. ఇది ఇంకా ప్రొలాంగ్ చేస్తూనే వెళ్తుంటారు గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా సరే ప్రొలాంగ్ చేస్తూనే ఉంటారు. వీళ్ళు అటెండ్ అవ్వలేదు, వాళ్ళు అటెండ్ అవ్వలేదు అనేది ఇది బ్యాడ్ లక్, దాన్ని మేము చేంజ్ చేయలేదు, మనం ఫైట్ చేయడం తప్ప. తర్వాత డిఎస్సి ఎగ్జామ్ ఎందుకు పోస్ట్పోన్ చేయాలనుకుంటున్నారంటే ఇక్కడ చూసుకుంటే మనకు డిఎస్సి ఎగ్జామ్ వచ్చేసరికి 18th July నుంచి 5th August వరకు ఉంది. సేమ్ అయిపోయిన ఒక 2 డేస్ గ్యాప్లోనే మనకు గ్రూప్ 2 ఎగ్జామ్ ఉందన్నమాట. గ్రూప్ 2 ఎగ్జామ్ ఎప్పుడు మనకు 7th నుంచి 8th August. ఇక్కడ చూసుకుంటే మనకు డిఎస్సి ఎగ్జాము 5th వరకు ఉంది. ఓకే, అండ్ గ్రూప్ 2 వచ్చేసరికి 7th నుంచి 8th వరకు ఉంది. సో ఈ 2 డేస్ గ్యాప్లో మనము గ్రూప్ 2 సిలబస్ అనేది రివిజన్ చేసుకోలేం, ఎంటైర్ రివిజన్. సో ఇది డిఫికల్ట్ అవుతుంది కాబట్టి గ్రూప్ 2 ఎగ్జామ్ని డిసెంబర్లో పోస్ట్పోన్ చేయమని చెప్పేసి అభ్యర్థులు అడగడం జరుగుతుంది. డిఎస్సి ఎగ్జామ్ అండ్ గ్రూప్ 2 ఎగ్జామ్లు, గ్రూప్ 2 ఎగ్జామ్లు పోస్ట్పోన్ అండ్ పోస్ట్ ఇంక్రీజ్ చేయమని చెప్తున్నారు. తర్వాత ఎగ్జామ్ కూడా పోస్ట్పోన్ చేయమని, ఎందుకంటే group 2 group 3 syllabus are very similar. So దీన్ని కూడా నవంబర్ డిసెంబర్లో కండక్ట్ చేయమని అడగడం జరుగుతుంది. తర్వాత గ్రూప్ 3 పోస్టులు కూడా ఇంక్రీజ్ చేయమని అడగడం జరుగుతుంది. తర్వాత గురుకుల్ బ్యాక్లాగ్స్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని బ్యాక్లాగ్ పోస్ట్ కింద రీఫిల్ చేయమని అడగడం జరుగుతుంది. ఇవి మెయిన్ ఇప్పుడు ఏదైతే ఆస్పిరెంట్స్ ఉన్నాయో వాళ్ళ యొక్క ముఖ్యమైన అభ్యర్థనలు అనమాట, రిక్వెస్ట్లు అండ్ డిమాండ్స్ అనుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో చూసుకుంటే especially for PC and SI notification 2024లో వస్తుందా రాదా అని అంటున్నారు కదా. జాబ్ క్యాలెండర్ అయితే మనకి అఫీషియల్లీ జూలైలో సెకండ్ వీక్ అంటే నెక్స్ట్ వీక్లో మనకు క్లియర్ క్లారిటీగా వచ్చేస్తుంది. తెలంగాణ జాబ్ క్యాలెండర్. ఒక్కసారి జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయితే ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్ అనేది ఫాలో అవ్వాల్సిందే. సో ఈ విధంగా మనకు ప్రీవియస్ గవర్నమెంట్ అయితే ఈ గవర్నమెంట్ ఏదైతే మనకు ఎవ్రీ ఇయర్ మార్చ్ డిసెంబర్లో 2 టైమ్స్ పోలీస్ నోటిఫికేషన్ ఇస్తామని వాళ్ళ హామీ ఇవ్వడం జరిగింది. సో మార్చ్ కంప్లీట్ అయిపోయింది. డిసెంబర్లో కంపల్సరీ 100% జాబ్ క్యాలెండర్ అదే PC and SI notification 100% ఉంటుంది. అటువంటి హోప్ తోటే నేను 2024లో జాబ్ క్యాలెండర్ వస్తుందని ఎవ్రీ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇన్ కేస్ ఈ జాబ్ క్యాలెండర్లో మనకు పోలీస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా ఎగ్జాక్ట్లీ వేకెన్సీలు అయితే వాళ్ళ దగ్గర ఒక డేటా ఉంది, ఇస్తే గుడ్ న్యూస్. ఇన్ కేస్ ఇవ్వకపోయినా డిసెంబర్లో మాత్రం డ్యామ్ షూర్గా ఇటువంటి మనకు పీసీఎస్ఐ మనకు నోటిఫికేషన్ అనేది కంపల్సరీ రిలీజ్ చేస్తారు. దానికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చినప్పుడే ప్రిపేర్ అవుతామంటే it's a wrong thing. So దానికి సంబంధించి PC and SI ప్రిపరేషన్ ప్లాన్ మీకు చెప్తున్నాను చూడండి. If you expect the notification December 2024 maximum మనకి ఈ వీక్లో మనకి తెలిసిపోతుంది పీసీఎస్ఐ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్లో యాడ్ అవుతుందా లేదా, లేదా దాన్ని సపరేట్గా మళ్ళీ రివిజన్ చేసి యాడ్ చేస్తారా, దానికి సంబంధించి 1 వీక్లో తెలిసిపోతుంది. ఇన్ కేస్ మోస్ట్లీ డిసెంబర్లో కానీ నోటిఫికేషన్ స్టార్ట్ అయిందనుకోండి, అప్పుడు మనకు there is a 4 stages ఉంటాయి ప్రిపరేషన్ ప్లాన్ది. ఒకసారి చూడండి. స్టేజ్ 1 ప్రీ నోటిఫికేషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ జూలై మంత్ నుంచి, జూలై మంత్ కాబట్టి జూలై మంత్ నుంచి డిసెంబర్ 6 మంత్స్ మనకు ఉంది. ఈ 6 మంత్స్లో ఓవరాల్గా సిలబస్ పీసీ కావచ్చు ఎస్ఐ కావచ్చు 6 మంత్స్లో మనకి 40 నుంచి 50%, 40 to 50 minimum syllabus అనేది మనకు కవర్ అవ్వాలి. తర్వాత గ్రౌండ్ ప్రాక్టీస్ అంటే గ్రౌండ్కి వెళ్ళడం, వాకింగ్ చేయడం, గ్రౌండ్ని మనం అడాప్ట్ చేసుకోవాలి. మన బాడీ అనేది గ్రౌండ్ని అడాప్ట్ చేసుకోవాలి. నేను నోటిఫికేషన్ పడ్డ తర్వాత ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత ఈవెంట్ చేస్తానంటే 100% క్వాలిఫై అవ్వరు ఈవెంట్స్లో. ఎందుకంటే ప్రీవియస్లీలో 5 మినిట్స్లో 4.5 4 minutes 50 seconds, 5 minutes 10 seconds కొట్టిన ఆస్పిరెంట్స్ షార్ట్ పుట్ వేయలేకపోయారు, లాంగ్ జంప్ చేయలేకపోయారు. అంటే రన్నింగ్ ఒకటే చేయడం కాదు, 3 ఈవెంట్స్ మనకి ఏవైతే ఉన్నాయో మేజర్ ఈవెంట్స్ మినిమం ప్రాక్టీస్ అనేది మన బాడీకి అవి అలవాటు చేసుకోవాలి. సో ఇది స్టేజ్ 1 అనమాట, ప్రీ నోటిఫికేషన్ పీరియడ్. తర్వాత stage 2 notification period. In case డిసెంబర్లో నోటిఫికేషన్ ఇస్తే మనకు జనవరి ఫిబ్రవరిలో అప్లికేషను ఆ ప్రాసెస్ ఉంటుంది, జనవరిలో మోస్ట్లీ ఎండ్ అయిపోతుంది. తర్వాత మార్చ్ ఏప్రిల్లో ప్రిలిమినరీ రిటర్న్ టెస్ట్ ఒక 2 మంత్స్ గ్యాప్లో ఉంటుంది కాబట్టి మనకి ఎంత ఉంటుంది అప్పుడు స్టేజ్ 2లో మనకు జనవరి నుంచి ఏప్రిల్ వరకు 4 మంత్స్ ఉంటుంది. ఈ 4 మంత్స్లో మనం సిలబస్ అనేది need to cover up to 40% ఏదైతే ఉన్నామో స్టేజ్ 1లో మనం, అక్కడ స్టేజ్ 2 40 to 60 అంటే జస్ట్ 20%నే మీరు క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ స్టేజ్ 1లో నేను 40 to 50 అని చెప్పిన, బట్ మినిమం 40 అయినా మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత స్టేజ్ 2లో మనకు ఉన్న 4 మంత్స్లో 40 to 60% మనం కవర్ చేసుకుంటే, 20% కవర్ చేసుకుంటే మనకు అనేది ఆల్మోస్ట్ మనం సేఫ్ సైడ్లో వెళ్ళిపోతాం అనమాట ప్రిలిమినరీ రిటర్న్ టెస్ట్కి. తర్వాత చూసుకుంటే దాంతోపాటు ఈవెంట్స్ ప్రాక్టీస్, మీరు స్టేజ్ 1లో బాడీని అడాప్ట్ చేసుకోవాలి, గ్రౌండ్కి మన బాడీని అడాప్ట్ చేసుకోవాలి. అలాగే స్టేజ్ 2లో వచ్చేసరికి మీరు ఈవెంట్స్ ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి, ఇక టైమింగ్స్ చూసుకోవాలి. స్టేజ్ 3 వచ్చేసరికి ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ ఉంటుంది, preliminary physical measurement test. Stage 3లో preliminary measurement test ఉంటుంది. సో ఈ విధంగా చూసుకుంటే ఎగ్జామ్ పీరియడ్ మనకి ఏవైతే 4 మంత్స్ అయిపోయిన తర్వాత ఈవెంట్స్కున్న మనకు మే నుంచి జూలైలో 3 మంత్స్లో ఈవెంట్స్ కండక్ట్ చేసే పీరియడ్ ఉంటుంది. ఆ 3 మంత్స్లో బ్యాలెన్స్ మనకి ఏవైతే సిలబస్ ఉందో ఇక్కడ మనం స్టేజ్ 2లో 60% కవర్ చేసాం. స్టేజ్ 3లో 70 నుంచి 80, జస్ట్ 20% నేను చెప్తుంది. ఇక్కడ స్టేజ్ 2లో 20%, స్టేజ్ 3లో కూడా 20% నేను చెప్తుంది. దాంతోపాటు ఈ మేజర్ స్కోప్ అనేది ప్యారలల్లీ ఈవెంట్కి అనేది మేజర్ స్కోప్ ఇవ్వాలి. ఎందుకంటే ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్కి మొత్తం ఈవెంట్స్ ప్రాక్టీస్ చేస్తారు, మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్. అది కూడా కరెక్ట్ కాదు. మీరు ప్రాక్టీస్ చేయాలి. ఎక్కడ ఇది స్టేజ్ 1లో స్టార్ట్ చేసేయాలి గ్రౌండ్, స్టేజ్ 2లో మీరు పీక్స్కి వెళ్ళిపోవాలి, స్టేజ్ 2లోనే మీ ఈవెంట్స్ టైమింగ్స్ చెక్ చేసుకోవాలి, స్టేజ్ 3లో జస్ట్ ప్రాక్టీస్ వెళ్ళిపోవాలి. ఆల్టర్నేట్ వీక్లీ ట్వైజ్ మనం ఈవెంట్స్ కొట్టేయాలన్నమాట. మిగతా నార్మల్ రోజులో ఫుల్ బాడీ ఎక్సర్సైజెస్ ఫుల్ అలా చూసుకొని వీక్లీ ట్వైజే మనం ఈవెంట్స్ ప్రాక్టీస్ చేసుకోవాలి, అంటే చెక్ చేసుకోవాలన్నమాట. అట్లా మీ 3-4 3-4 డేస్ గ్యాప్గా. తర్వాత స్టేజ్ 4 చూసుకుంటే ఫైనల్ రిటర్న్ టెస్ట్కి మీకు ఆగస్ట్ నుంచి అక్టోబర్ ఆర్ నవంబర్ అనుకోండి, నవంబర్. సో ఇది 3 or 4 months gap ఉంటుంది. ఈ 4 మంత్స్లో సిలబస్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో 20%, 80 నుంచి 100, ఇది కూడా 20%. ఈ 20% కంప్లీట్ చేసి revision the all the subjects and mock టెస్ట్లు టెస్ట్ సిరీస్ చేసుకుంటే సిలబస్ మొత్తం 100% అనేది కవర్ అయిపోతుంది. సో ఫైనల్ కంక్లూజన్ చూసుకుంటే if you complete the 100% syllabus in time your hard work gets success automatically. ఇది నా కొటేషన్ యాక్చువల్లీ. ఎందుకంటే చూసుకుంటే మీరు సిలబస్ని మీరు ఇలా డివైడ్ చేసుకోండి. నేనైతే ఇట్లా చూసుకున్నాను, స్టేజ్ వైజ్ ప్రీ నోటిఫికేషన్ 6 మంత్స్లో 40% సిలబస్, 40 to 50 అన్నాను కదా, మినిమం 40% సిలబస్ కవర్ చేసుకొని స్టేజ్ 2లో నోటిఫికేషన్ పీరియడ్, నోటిఫికేషన్ అంటే నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం, తర్వాత ప్రెస్ నోట్స్ రావడం, తర్వాత అప్లికేషన్స్, డాక్యుమెంట్స్ ఇవన్నీ అవుతాయి. దీనికి మినిమం మనకు రిటర్న్ టెస్ట్ వరకు మనకు 4 మంత్స్ ఉంటుంది. నోటిఫికేషన్ నుంచి రిటర్న్ టెస్ట్ వరకు మినిమం 4 మంత్స్ ఉంది. దానిలో సిలబస్ బ్యాలెన్స్ 20% కంప్లీట్ చేయడం, తర్వాత ఈవెంట్స్ మనం వెళ్ళి మినిమంగా ప్రాక్టీస్ చేస్తూ ఉండడం, అది ఇంపార్టెంట్ అనమాట. తర్వాత స్టేజ్ 3లో ప్రిలిమినరీ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ మనకు దాంట్లో 3 మంత్స్ ఉంటుంది టైం పీరియడ్. ప్రిలిమినరీ రిటర్న్ టెస్ట్కి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్కి మినిమం 3 మంత్స్ పీరియడ్ ఉంటుంది. ఆ 3 మంత్స్ పీరియడ్లో 20% సిలబస్ని కవర్ చేస్తూ ఈవెంట్స్ని పర్ఫెక్ట్గా మనం ప్రాక్టీస్ చేసి అచీవ్ అవ్వడం. తర్వాత స్టేజ్ 4 ఫైనల్ రిటర్న్ టెస్ట్లో మనకు ప్రిలిమినరీ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ నుంచి ఫైనల్ రిటర్న్ టెస్ట్కి మినిమం 3 to 4 months ఉంటుంది. సో దాంట్లో బ్యాలెన్స్ 20% సిలబస్ కవర్ చేసి తర్వాత మాక్ టెస్ట్ టెస్ట్ సిరీస్లు కండక్ట్ చేస్తే 100% మనకు 100% సిలబస్ కవర్ అయిపోతుంది, రివిజన్ కూడా అయిపోతుంది. ఈ విధంగా చూసుకుంటే పీసీఎస్ఐకి ఇది నా ప్యాటర్న్. సో దీనికి సంబంధించిన బెస్ట్ బుక్స్ ఏంది, TS కావచ్చు, ఏపీ కావచ్చు, పీసీఎస్ఐ సంబంధించి చూసుకుంటే జనరల్ సైన్స్ వచ్చేసరికి MC Reddy publications and current affairs వచ్చేసరికి షైన్ ఇండియా, విజేత కాంపిటీషన్. తర్వాత ఇండియన్ హిస్టరీ వచ్చేసరికి అబ్దుల్ కరీం సార్ కావచ్చు, సయ్యద్ సార్ కావచ్చు. జియోగ్రఫీ వచ్చేసరికి ఎంసీ రెడ్డి పబ్లికేషన్, ఎకనామీ వచ్చేసరికి చిరంజీవి సార్ కావచ్చు, రమేష్ సార్ కావచ్చు. పాలిటీ వచ్చేసరికి లక్ష్మీకాంత్ సార్ కావచ్చు, కృష్ణారెడ్డి సార్ కావచ్చు. టీఎస్ మూవ్మెంట్ కల్చర్ హిస్టరీకి వచ్చేసరికి పిఎన్ఆర్ పబ్లికేషన్ మేజర్ తీసుకోండి. మీకు ప్రీవియస్లో మీరు ప్రకాష్ సార్ చదివినా పర్లేదు అనమాట. ఏపీ హిస్టరీకి వచ్చేసరికి విన్నర్స్ పబ్లికేషన్ కావచ్చు, పిఆర్ రావు సార్ కావచ్చు. సో ఇది మనకు సంబంధించిన విద్యార్థుల డిమాండ్లు కావచ్చు అండ్ ఎస్పెషల్లీ పీసీఎస్ఐ నోటిఫికేషన్ గురించి అప్డేట్ కావచ్చు. Let's see, ఒక వన్ వీక్లో మనకి ఎగ్జాక్ట్లీ జాబ్ క్యాలెండర్ రిలీజ్గా తెలిసిపోతుంది. దానికి సంబంధించిన దాంట్లో మొత్తం క్లారిటీ మనకు వచ్చేస్తుంది. Thank you aspirants.